కొడుకు జూనియర్ ఎన్టీఆర్ వస్తున్నాడు గుర్తుపెట్టుకో సీఎం జగన్మోహన్ రెడ్డి అంటూ జగన్మోహన్ రెడ్డికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తున్న నందమూరి బాలకృష్ణ గారు. నటసింహం నందమూరి బాలకృష్ణ గారు ఇలాంటి కీలకమైన వార్నింగ్ సీఎం జగన్మోహన్ రెడ్డికి ఇచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి సైతం ఒక్కసారిగా బిత్తరపోయారట. దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ప్రస్తుతం చాలా చాలా వైరల్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది. ఇక విషయం ఏంటంటే నందమూరి బాలకృష్ణ గారికి ఎన్టీఆర్ గారికి అసలు అసలు పడదనే సంగతి మనందరికీ తెలిసిందే కదా. కానీ ఇప్పుడు మాత్రం వీరిద్దరూ పార్టీ యొక్క పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి శతవిధాల ప్రయత్నాలు చేస్తామని శపథాలు చేసి ఏకమైపోయారట. అందుకోసమని పార్టీ ప్రచారం కోసం జూనియర్ ఎన్టీఆర్ రంగప్రవేశం చేయబోతున్నారట. అందుకోసమని జూనియర్ ఎన్టీఆర్ గారికి ఘనమైన స్వాగతం నందమూరి బాలకృష్ణ గారే ఇవ్వనున్నారట. అందుకోసమని బాలకృష్ణ గారు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డికి స్ట్రాంగ్ వార్నింగ్ కూడా ఇస్తున్నట్లుగా తెలుస్తోంది. మరి ఆయన మాట్లాడుతూ, ఇన్ని రోజులు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క, నా కొడుకు జూనియర్ ఎన్టీఆర్ బరిలోకి దిగుతున్నాడు. ఖచ్చితంగా మేమంటే ఏంటో, నందమూరి ఫ్యామిలీ అంటే ఏంటో సత్తా చూపడానికి నా కొడుకు జూనియర్ ఎన్టీఆర్ బరిలోకి దిగుతున్నాడు. ఇక జగన్మోహన్ రెడ్డి నీ ఎత్తుకు పై ఎత్తులు వేయడానికి మేము చాలా సంసిద్ధంగా ఉన్నామంటూ రాజకీయ పరంగా అయినా సరే, వ్యక్తిగత పరంగా అయినా సరే విజయం ఎప్పుడు మాకే వరిస్తుంది అంటూ నా కొడుకుకి అడ్డు ఏదీ రాదు అంటూ జూనియర్ ఎన్టీఆర్ గురించి వ్యాఖ్యలు చేస్తూ సీఎం జగన్మోహన్ రెడ్డికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారట నందమూరి బాలకృష్ణ గారు.